హింసా చోడో. హింసా చోడో. స్వర్ణమాలమ్మకి జీవించు. జీవించు. శాకాహారం అంటే, శాకాహారం అంటే, బాగా పట్టుకో, బాగా పట్టుకో. శాకాహారం అంటే జై హో బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి, స్వర్ణమాలమ్మకి, శాకాహార జగత్కి. అంటే శాకాహారం అంటే, శాకాహారం అంటే జీవించు, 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 జీవించు. ప్రతి జీవిలోనా, ప్రతి జీవిలోనా. రక్షిద్దాం, రక్షిద్దాం. కాపాడదాం, కాపాడదాం. రక్షిద్దాం, రక్షిద్దాం. జీవహింస. జీవహింస. ఓకే, మా మాట్లాడు.
అరవద్దు మీరు.
బాయ్. ఓకే మాస్టర్స్, అందరూ కూడా ఈరోజు సంగం ఒక ఊర్లో, గ్రామంలో అద్భుతంగా ఈరోజు శాకాహార ర్యాలీలు చేస్తా ఉన్నాము. మిత్రులారా, మేమందరం కూడా వచ్చాము ఇక్కడ. అందరికీ ప్రతి జీవి కూడా జీవించాలనేది మాది ఏకైక ఆశయం, మా బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ యొక్క ఆశయం. ఏ జీవిని చంపే హక్కు ఎవరికి లేదని చెప్తా ఉన్నాం. ప్రతి జీవిలోన దేవుడున్నాడు కాబట్టి ఏ జీవిని చంపకుండా అహింసాయుత జగత్కు మనందరం కృషి చేయాలి మిత్రులారా. మనందరం కూడా అందుకనే జీవహింస మహాపాపం అని ఆ రోజు గౌతమ బుద్ధుడు చెప్పాడు, అశోక మహాశయుడు చెప్పాడు. అందువల్ల మన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ కూడా చెప్తున్నాడు, ఏ జీవిని చంపకూడదు, ప్రతి జీవి రక్షించబడాలి. మనందరిలోన దేవుడున్నాడు కాబట్టి ప్రతి జీవి రక్షించాలి, ప్రతి జీవి రక్షించబడాలి అనేది ఈ భూమి యొక్క సృష్టి యొక్క నియమంగా, అవకాశంగా భావిస్తా ఉన్నాం. ఆనాడు గౌతమ బుద్ధుడు కానీ, తర్వాత అశోకుడు కూడా తన సామ్రాజ్యంలో జీవహింస మహాపాపం అని అశోక ధమ్మాన్ని రక్షించాడు. ఆయన ధర్మ మహామాత్రులను పెట్టి ఎక్కువ ధ్యాన ప్రచారం చేశాడు. ఆయన కూడా ఆయన రాజ్యంలో ఎటువంటి జీవహింస జరగకూడదన్నారు. ఇప్పుడు కూడా మనం కోరుకునేది ఏకైక విషయం ఏంటంటే శాకాహార జగత్ చేయాలి, పిరమిడ్ జగత్ రావాలి, అందువల్ల అహింసాయుత జగత్ రావాలి. కాబట్టి మిత్రులారా, మనందరం శాకాహారం భుజిద్దాం, ఆరోగ్యంగా ఉందాం. జై హో బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి.
నమస్కారం. ఈ సంగం గ్రామం నందు నేను హై స్కూల్ ప్లస్లో లెక్చరర్ పనిచేస్తున్నాను. ఇక్కడ సెంటర్ పెట్టి ధ్యాన సెంటర్ 2 ఇయర్స్ అయింది. దాని సందర్భంగా సప్తాహం పెట్టాము. ఏడవ రోజు శాకాహార ర్యాలీకి పామూరు నుంచి, కందుకూరు నుంచి ధ్యానులందరూ వచ్చారు. శాకాహార అంటే కూరగాయల భోజనం అని మనం మాల వేస్తే స్వామి ఎలా అంటున్నాం, అయ్యప్ప స్వామికి 40 రోజులు మాల వేస్తే ఎంతో లాభం అనుకుంటున్నాము. మా వాళ్ళు 2 సంవత్సరాల నుంచి మాల వేసినట్టు ప్రతి నియమాలు పాటిస్తున్నారు. మనకి ఎంత లాభం వస్తుందో గమనించాలి. ప్రతి జీవిలో అంతా రామమయం అంటే ప్రతి జీవిలో రాముడు ఉన్నాడు. కాబట్టి మనం తెలుసుకొని మనకి శాకాహారం తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటాము. ప్రపంచ ఆరోగ్య సంస్థ వారు 99% జబ్బులు మాంసాహారం వల్ల వస్తుందని చెప్పడం జరిగింది. మన శాకాహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా జీవించడము, ఆనందంగా జీవించడము. మన సెంటర్ పేరే ఆనంద సామ్రాజ్యం. ఇంకొక సెంటర్ ఉంది బ్రహ్మానందం, రెండవ సెంటర్ పేరు. కాబట్టి అందరూ బ్రహ్మానందంగా ఆనందంగా జీవించాలని, దానికి శాకాహారం తీసుకోవాలని, ధ్యానం చేయాలని ప్రతిరోజు సాయంత్రం ఇక్కడ 5 నుంచి 7 వరకు జరుగుతుంది. జియో ఆఫీస్ దగ్గర వెంకటేశ్వర గుప్తా ఇంటిలో జరుగుతుంది. అందరూ రావాలని కోరుకుంటున్నాము. ఈ చక్కటి అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
విశ్వ మానవులందరికీ నా నమస్సుమాంజలి. అందరి యొక్క జీవనశైలి మార్చుకోవాలి. ఎందుకంటే మాంసాహారం తినడం వల్ల మానవులంతా హాస్పిటల్ పాలవుతున్నారు. అందుకు కాబట్టి దయచేసి మిత్రులారా, కూరగాయల భోజనం తిని ఆరోగ్యాన్ని రక్షించుకోండి. తద్వారా అహింసాయుత భూమాత సాక్షాత్కారం కోసము బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు దివ్య సందేశం ఇచ్చారు. తద్వారా మేము మా సొసైటీ తరపున శాకాహార సద్భావన యాత్రలు మొదలుపెట్టాము. సద్భావన అంటే మంచి ప్రవర్తన కలిగినటువంటి వాళ్ళు. ఈ సృష్టిలో 700 కోట్ల జనాభా ఉన్నారు. 700 కోట్ల మంది మొత్తం శాకాహారగా మారాలని మా ఎజెండా. ఎజెండా అంటే మా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ వాళ్ళ ఆకాంక్ష అన్నమాట. ఆకాంక్ష అంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా జీవించి ఆనందంగా ఉండి ఐశ్వర్యవంతులు కావాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. తద్వారా యావత్ ప్రపంచము శాంతిగా, అశాంతి లేకుండా శాంతిమయం కావాలని మా పితృదేవుడైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు దివ్య సందేశం మా అందరికి ఇచ్చాడు. జై హో పత్రిజీ.